Bigg Boss season eight హౌస్లోకి గంగవ్వ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిందనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే గంగవ్వ బిగ్ బాస్ హౌస్లోకి రాకముందే ఎన్నో ఆరోగ్య సమస్యలతో బాధపడుతుందంటూ, ఇంకా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చే ముందు కూడా తన ఆరోగ్యం అంతగా బాగోలేదంటూ Social మీడియాలో ఈ వార్త అయితే తెగ చక్కర్లు కొడుతూ ఉంది.
Two.
అయితే ఇది ఎలా ఉండగా Bigg Boss makers Bigg Boss హౌస్లోకి పంపించే ముందే గంగవ్వకి అన్ని టెస్టులు చేసి ఇంకా ఏమాత్రం ప్రాబ్లం లేదు అని తర్వాతే బిగ్ బాస్ హౌస్లోకి గంగవ్వని పంపించారు. ఒకవేళ కనుక గంగవ్వకి బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఏమాత్రమైన ఆరోగ్య సమస్య వస్తే ఇంకా బిగ్ బాస్ హౌస్ లో twenty four by seven doctors అయితే ఉంటారు. ఇంకా సీరియస్ కనుక అయితే గంగవ్వని మిడ్ వీక్ ఎలిమినేషన్ చేసి ఇంకా బిగ్ బాస్ టీం అయితే బెటర్ ట్రీట్మెంట్ అయితే గంగవ్వకి అందిస్తారు. అయితే మరి మీరేమనుకుంటున్నారు? ఇలాంటి ఫేక్ న్యూస్ మీద మీ ఒపీనియన్ ఏంటి? అలానే మీరు ఎవరైనా గంగవ్వ ఫ్యాన్స్ ఉంటే కామెంట్ రూపంలో గంగవ్వ అని కామెంట్ చేసి హార్ట్ కలర్ ని కూడా కామెంట్ చేసేయండి. Thank you for watching. Have a nice day. ఇలాంటి మరెన్నో బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టు.